Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు చాలా స్పెషల్ స్పెషల్ డిష్ అనమాట. నేను చేసే వంకాయ కర్రీ చాలా స్పెషల్గా ఉంటుంది. అందులో నేను ఒక స్పెషల్ కారం వేస్తాను. సో అది వంకాయ స్పెషల్ కారం అనమాట. స్పెషల్ కారంతో చేసే వంకాయ కాబట్టి వంకాయ స్పెషల్ కారము. సో ఇలా లేతగా నవనవలాడే వంకాయలు, <laughs> మంచిగా ఇలా లేత లేత వంకాయలు దొరికినప్పుడే చేయాలండి ఇవి. ఆ ముదురుగా కొంచెము అటు ఇటుగా ఉన్నాయంటే అస్సలు చేయొద్దు. లేతగా ఉండే వంకాయలు దొరికినప్పుడు మాత్రమే మనం ఇలాంటి మంచిగా స్పెషల్ కారం చేసుకోవాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే నార్మల్గా కావాల్సినవి ఉల్లిపాయలు, వెల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, వంకాయలే. కానీ ఆ స్పెషల్ కారం ఉంది కదా, మరి ఆ స్పెషల్ కారం చేయడానికి మాత్రం మనం కొన్ని స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వేయాలి. అవి మాత్రం ఇవి స్పెషల్. ఇవి చూద్దాం. మెయిన్ పల్లీలు, నువ్వులండి, ఇంకా ఈ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఈ రెండు నేను ఎక్స్ట్రా వేస్తాను. ఎండు కొబ్బరి తురుము, ఇదేమో కొంచెం మెంతులు కూడా వేస్తాను అనమాట. కొద్దిగా మెంతుల ఫ్లేవరు చాలా బాగుంటుంది కారంలో. మేము సాంబార్ కారం చేసేటప్పుడు కూడా ఆ మెంతులు అనేవి ఖచ్చితంగా కారంలో కూడా వేస్తామన్నమాట. మామూలుగా నిలవ ఉంచుకుంటాం కదా, మసాలా కారం అని చేస్తాం, దాన్ని మేము సాంబార్ కారం అంటాం. గుంటూరు సైడ్ సాంబార్ కారం అంటాం. అందులో కూడా మెంతులు వేస్తాం, అందుకే ఆ మంచి అరోమా వస్తుంది అనమాట. కూరల్లో వేస్తే ఆ టేస్టే వేరు. అలాగే మన కారంలో కూడా అది కొంచెం మెంతులు వేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. సో ఈ సెక్షన్ అంతా కారం సెక్షన్ అనమాట. దీన్ని మనం సెపరేట్గా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది మనం వేగుతూ ఉన్న టైంలో మనం ఈ పౌడర్ చేసేసుకుందాం. కాబట్టి ముందు మనం అయితే తాలింపు అంటే ముందైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, కానీ ఇంకా వంకాయలు కట్ చేయలేదు కదా. ఇది హోల్ హోల్ వంకాయలు వేయొచ్చు, కానీ నేను అలా వేయను, <laughs> కట్ చేసి ముక్కలుగానే చేస్తాను. ఎందుకంటే మనం కూర కలుపుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండాలి కదా. సో ఈ రోజుకి మాత్రం నేను వంకాయల్ని కట్ చేసి మంచిగా కారం వేసి వేగిన తర్వాత లాస్ట్లో కారం వేసి చేస్తాను. సో ఇవి వేగే టైంలో మనం కారం కోసం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఫస్ట్ మనం వంకాయల్ని కట్ చేసేసుకొని ముక్కల కింద కట్ చేసేసుకొని తాలింపుకి రెడీ చేసేసుకుందాం అనమాట. వంకాయలు కట్ చేయాలంటే తెలుసు కదా మీకు ఏం చేయాలో. ముందైతే అదే ఉప్పు నీళ్ళలో కట్ చేసి వేయాలి, మీకు తెలుసు కదా. ఇప్పుడైతే మనం ముందు ఉల్లిపాయలని తాలింపుకు వేసేసి పొయ్యి మీద పెట్టేసి వచ్చి వంకాయలు కట్ చేద్దాం. వంకాయల్ని కట్ చేసి చాలాసేపు ఉంచకూడదు అనమాట, నల్లగా అయిపోతాయి, వగరెక్కుతాయి, రకరకాలుగా ఉంటాయి. నీళ్ళలో వేస్తాము, కానీ ఈ లోపల మనం ఏం చేద్దాం, ముందు ఉల్లిపాయల్ని పొయ్యి మీద పెట్టేసేసి వేగుతున్న టైంలో వంకాయలు కట్ చేసేద్దాం. ఓకే, చేస్తున్నాను కదా, కొంచెం ఉప్పు వేసేస్తున్నాను. మరి మన వంకాయ ముక్కలు కండ్రెక్కకూడదు కదా, అందుకని ఉప్పు వేసేసాను. అలా ఉప్పు వేసేసుకొని చక్కగా తొడిమలు కట్ చేసేసి ఈ సైజ్ ముక్కలైతే ఏంటంటే కలిసిపోవన్నమాట, కూరలో పేస్ట్ లాగా అయిపోకుండా అలా ముక్క కనిపిస్తుంది కొంచెం అలా. చూసారా ఎంత లేత వంకాయలో అసలు, ఇలా వెయ్యంగానే మగ్గిపోతాయి. ఫ్రెష్ ఫ్రెష్ వంకాయలు. ఇలా ఫ్రెష్ వంకాయలు దొరికినప్పుడే ఏవైనా అసలు వంకాయ కూర చేసుకుంటే. మన ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేద్దాం. ఇంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. మనం కర్రీలో విడిగా వేయించిన వెల్లుల్లిపాయలే, ఈ అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టే అనమాట. దీని టేస్ట్ దాందే, దాని టేస్ట్ దాందే. ఆ వెల్లిపాయ ఫ్లేవరే చాలా బాగుంటుంది తినడానికి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. ఇంత పసుపు వేసేసాను. ఇప్పుడు ఇంకా ఇవి ఈ అల్లం వెల్లుల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. మన ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇంక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేస్తున్నాం అనమాట. కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకున్నాం కదా ముక్కలన్నీ. వంకాయలు వెయ్యంగానే ఫస్ట్ చేయాల్సిన పని ఉప్పు వేసేయాలన్నమాట. ఇందులో మనము ఉప్పు వేసేద్దాం, ఎందుకంటే మరి వంకాయలకి ఎప్పుడూ ఉప్పు తగులుతూనే ఉండాలి, అప్పుడే కండ్రెక్కకుండా ఉంటాయి. కండ్రెక్కడం అంటే అదే చేదెక్కకుండా ఉంటాయి అన్నమాట. సో ఉప్పు వేసేసాను.
ఈ వంకాయలు చక్కగా మగ్గే లోపల మనం మన స్పెషల్ కారం రెడీ చేసేసేసుకుందాం. మూత పెట్టేస్తున్నా అనమాట. అయితే ఇది మగ్గే లోపల నేను మీ అందరితో ఒక చిన్న మాట చెప్దాం అనుకుంటున్నాను. ఒక సబ్స్క్రైబరు నాకు ఒక మెసేజ్ చేశారండి. ఏమని అంటే, నేను లాస్ట్ పోస్ట్ చేసిన వీడియో టమాటో పప్పు అనమాట, పాలకూర పప్పు. పాలకూర పప్పులో నేను టమాటోస్ వేసాను అనమాట. అయితే దానికి ఆవిడ మెసేజ్ ఏమని చేశారంటే, పాలకూర టమాటా కలిపి తినకూడదు, హెల్త్కి మంచిది కాదు అని పెట్టారనమాట. అదేం కాదండి, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి, మా చిన్నతనం నుంచి ఆ పాలకూర పప్పు అనేది మా ఇంట్లో కంపల్సరీ ఉంటదన్నమాట. అసలు అదొకటే కాదు, పాలకూర టమాటాలు కలిపిన కూర కూడా మా ఇంట్లో చాలా ఫేవరెట్ డిష్ అనమాట. పాలకూర పప్పే కాదు, పాలకూర టమాటా కలిపిన కూర కూడా చాలా బాగుంటది టేస్టీగా. అది కూడా ఎప్పుడు తింటూ ఉంటాము మేము. ఇప్పటి వరకు ఇన్ని ఇయర్స్లో ఏ ప్రాబ్లం రాలేదు. మా ఇంట్లో వాళ్ళకు కూడా ఎవ్వరికి కానీ కిడ్నీ స్టోన్స్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏమీ లేవన్నమాట. అయితే నేను చాలామంది డాక్టర్స్ ఈ క్వశ్చన్ అడిగారు, పాలకూర టమాటోస్ కలిపి తినొచ్చా అని. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను సేకరించాను అనమాట, ఆవిడికి పంపిద్దాము, ట్యాగ్ చేద్దాము అని. సో వీలైతే నేను ఈ ఎపిసోడ్కి ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తా, లేదంటే ఆవిడ క్వశ్చన్ కన్నా ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ వీడియోలో మీ అందరికి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసినట్టు ఉంటుంది కదా అని చెప్పి మీతో షేర్ చేస్తున్నాను. సో పాలకూర టమాటాలు కలిపి తింటే ప్రాబ్లం ఏమీ లేదండి హెల్దీ పర్సన్స్కి. ఎవరికైతే ఆ సర్టెన్ ప్రాబ్లం ఉందో, అంటే యూరినరీ బ్లాడర్లో స్టోన్స్ రావడము అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు, చెప్తారు మీరు ఈ ఫుడ్స్ తినకండి అని. వాళ్ళు మాత్రమే తినకూడదు అనమాట. మిగతా అందరు హెల్దీ పర్సన్స్ చక్కగా తినొచ్చు. మేము కూడా ఇన్ని ఇయర్స్ నుంచి తింటున్నాము, మాకు ఎటువంటి ప్రాబ్లము రాలేదు. సో ఎవరికైతే ఆ డౌట్ ఉంటే మీరు కూడా నేను ఒక లింక్ పంపిస్తాను, లేదా మీరు యూట్యూబ్లో కొట్టొచ్చు. ఇలా మీ క్వశ్చన్ని టైప్ చేస్తే మంతెన సత్యనారాయణ రాజు గారి దానిలో కూడా ఉంది, ఆయన కూడా చెప్పారు హెల్దీగా ఉండే పర్సన్స్ అన్నీ తినొచ్చు అని చెప్పేసి. సో మేడం మీరు అలాంటి డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి చూడండి నెట్లో, అలాంటి వాటికి ఆన్సర్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? చలో ఇప్పుడు మనం కారం రెడీ చేసేసుకుందాం.
ఈరోజు మన డిషే వంకాయ స్పెషల్ కారం. మరి వంకాయ అయితే వేసేసాము, మరి స్పెషల్ కారం స్పెషల్గా చేసుకోవాలి కదా, దానికోసం మంచిగా బాండీ పెట్టేశాను. ఫస్ట్ మనము కొంచెం లావుగుండే ఇంగ్రీడియంట్స్ వేద్దాము. పల్లీలు వేస్తున్నాను. నేను ఈ రోజు చేసే వంకాయకి మాత్రం సరిపోయేంత కారం చేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది కాబట్టి అన్నీ సరిపోతాయి నాకు. తర్వాత కొంచెం పచ్చి శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు ఇక్కడ పెట్టేస్తానులే. ఎండుమిరపకాయలు, ఇంకా కారం వేయట్లేదు కదా, మొత్తం ఇవే. ఈరోజు వంకాయలు మొత్తానికి కారం ఇదే అనమాట. తర్వాత ధనియాలు, బాగా ఎర్రగా, ఎర్రగా అంటే అదే దోరగా వేయించుకోవాలి. మెంతులు వేస్తున్నాను. మెంతులు మీ ఇష్టం అండి, ఆప్షనల్. మీకు వద్దనుకుంటే మీరు స్కిప్ కూడా చేయొచ్చు, కానీ చాలా బాగుంటుందండి మెంతుల ఫ్లేవరు, ఖచ్చితంగా మీరు వేయండి. ఇంకా నేను ఇప్పుడు జీలకర్ర ముందు వేయట్లేదు, ఎందుకంటే సన్నగా ఉంటాయి కదా, మాడిపోతాయి, అడుగు అంటిపోతాయి, వేస్ట్ నల్లగా అయిపోతే ఏది తినకూడదు. ఈ నువ్వులు కూడా వేసామా అంటే అసలు మనకు ఒక్కటి కూడా దొరకదు, చిట్పటామని మొత్తం పడిపోతాయి చిట్ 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 అనేసి. సో మనము లాస్ట్లో స్టవ్ ఆపేసాక వేద్దాము, సరిపోతుంది అనమాట ఆ వేడికి. ఇంకా ఇదైతే ఆల్రెడీ పౌడర్గా ఉంది కాబట్టి లాస్ట్లో కలుపుదాం ఇవన్నీ. ప్రస్తుతానికైతే ఇవి ముందుగా వేయించేద్దాము. ఒకలాంటి మంచి ఫ్లేవర్ వస్తుందండి, అప్పటి వరకు వేయించుకోవాలి మనం, ఓపికగా వేయించుకోవాలి మనం, తొందరపడకూడదు, దగ్గరే ఉండాలి మాడిపోకుండా. స్పెషల్ కారం అండి ఇది. ఈ కారం ఉంటే మనం ఏ ఫ్రైస్లో కన్నా ఏ కర్రీలో అన్నా ఇంత కూరగాయలు కట్ చేసేసేసుకొని వేయించేసుకొని లాస్ట్లో ఇది వేసామంటే ఆ కూర గుమగుమలాడాల్సిందే. అబ్బా ఎంత బాగా చేశారు, ఎంత బాగా చేశారు అంటారు. నేను స్టవ్ ఆపేసాను, ఆల్రెడీ వేగిపోయాయి కాబట్టి.
మరి ఎక్కువ వేయకూడదని చెప్పేసి ఇప్పుడు జీలకర్ర వేస్తున్నాను అనమాట. జీలకర్ర, కొద్దిగా నువ్వులు కూడా వేస్తాను. నువ్వులు ఇవి తెల్ల నువ్వులు అనమాట. చూసారా, ఇప్పుడే చిట్పట్పంటున్నాయి ఈ వేడికే, ఆపేసాక కూడా. లేకపోతే అసలు మనకి ఇందులో కొద్దిగా కూడా దొరకదు. ఎండు కొబ్బరి కూడా వేసేస్తున్నా, అంత చాలు. ఈరోజు వంకాయలకి ఇంత సరిపోతుంది అనమాట. ఆ స్టవ్ ఆపేసాక బాండీ వేడికే చిట్పట్మని వెళ్ళిపోతున్నాయి నువ్వులు. ఇంకింతేనండి. ఇప్పుడు దీన్ని మనము చక్కగా చల్లార్చుకుందాం. చల్లారాక పౌడర్ చేసుకొని మన కర్రీలో ఎండింగ్ దింపబోయే ముందు వేసేసుకుందాం అనమాట. చూపిస్తాను నేను. మనం కారం రెడీ చేసుకుందాం. మనం చక్కగా అన్నీ వేయించుకున్నాం కదా పప్పులు, అవన్నీ నేను ఒక మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను అనమాట. ఇదే మెయిన్ కారం అండి, చాలా కర్రీస్కి వాడుకోవచ్చు ఇది. ఈ పల్లీలు నువ్వుల కారము ఆకుకూరలకు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనం ఏమంటారు, మునగాకు ఆకుకూర ఉంది కదా, మునగాకుతో చేస్తారు. ఆ మునగాకు ఆకుకూరకు కూడా అన్నీ వాటికి కూడా ఇవి చక్కగా వేసామంటే ఈ పౌడరు ఎంతో టేస్ట్ ఉందన్నమాట. ఇలా వేసేసాను కదా, చక్కగా మిక్సీకి వేసేసేసుకుందాం. మూత తీసాను కదా, ఎంత మంచి స్మెల్ వచ్చేస్తుందో. ఇదిగో ఇలా పట్టేసుకున్నాము. చక్కగా మనము వంకాయలో కలిపేసుకుందాం రండి. మన వంకాయ కూర ఎక్కడి వరకు వచ్చిందో అసలు ఇల్లంతా మంచి మంచి ఫ్రై స్మెల్ వచ్చేస్తుంది. వంకాయ స్మెల్ కూరకి అసలు తిరిగేముంది. చూసారు ఎంత ఎర్రగా ఎగిపోయిందో. ఇంకా కొద్దిగా మనం కారము తగిలిచ్చామంటే ఆ రుచే వేరు. మరీ పేస్ట్ చేయలేదు నేను, చూసారా, కోర్సుగా ఉంటేనే బాగుంటుంది. పప్పు పప్పుగా తగులుతూ పేస్ట్ లాగా ఉంటే అంత బాగోదు.
ఇంకా కొంచెం ఉంది, వేసేస్తాం. కొద్దిగా కారం, అదే కారం అంటున్నా, కొంచెము ఈ మన పౌడర్ ఎక్కువైనంత మాత్రాన నష్టం ఏమీ లేదండి. కొద్దిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది, మనం అన్నంలో కలుపుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. కూరలో కలుపుకుంటాం కదా అన్నంలో, అప్పుడు కలుపుకోవడానికి కూడా మంచిగా పల్లి పౌడర్ లాగా ఉంటుంది. నీట్గా వేసేసాను. ఒక్కొక్కసారి మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు చక్కగా మనకి అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది కదా, ముక్కకి మసాలా అంతా పట్టిది. పల్లీ పొడి, నువ్వుల పొడి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొబ్బరి పొడి, స్పెషల్ కారం, వంకాయ కూర విత్ స్పెషల్ కారం అన్నమాట ఇది. కొద్దిగా మనం ఇప్పుడే వేసాం కదా, అవి కూడా కొద్దిగా ఆ నూనెలో అలా వేగితే బాగుంటుంది. కాబట్టి మనం ఏం చేద్దాం, ఇప్పుడు ఒక 2 నిమిషాల కోసం దీన్ని మూత పెట్టేసి కొద్దిగా ఈ నూనెలో మగ్గనిద్దాం. మగ్గనిస్తే ఆ టేస్టే వేరు. ఇప్పుడు మగ్గనిద్దాం. మన వంకాయ స్పెషల్ కారం ఎలాగుందో చూద్దామా, రండి. ఇదిగో మంచిగా ఇది అన్నంలో కలుపుకున్నా చక్కగా కలుస్తుందండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇదంతా పల్లీల పొడి, నువ్వుల పొడి, ధనియాల పొడి కదా, చాలా టేస్టీ టేస్టీగా. అసలు పిల్లలైతే ఊరికేనే ముక్కలే అలా అలా తినేసేస్తారు, అంత బాగుంటుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే, అందులో కొద్దిగా ఉప్పు కారాలు తగ్గించుకున్నారనుకోండి, హ్యాపీగా పిల్లలు ఉత్తి ముక్కలే తినేస్తారు ఫోర్క్తో గుచ్చుకొని. సో అలా మనం మొత్తం వెజిటేబుల్స్ తింటుంటే ఎంత బాగుంటుంది కదా, ఫ్రెష్ ఫ్రెష్ లేత వంకాయల ఫ్రై. దీన్ని చక్కగా మన కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను. అంతే, స్టవ్ అయితే ఆపేస్తున్నాను, ఖతం అయిపోయింది కాబట్టి. మీ అందరికీ మంచిగా చూపిస్తా చూడండి. చూసారా మన వంకాయ స్పెషల్ కారం సూపర్ సూపర్ కదా. అసలు ఈ వంకాయ లేత లేత వంకాయలు, ఇంకా అందులో మన పల్లి పొడి, నువ్వుల పొడి, జీలకర్ర పొడి, ఇంకా మన ధనియాల పొడి అన్నీ కలిపి సూపర్ సూపర్ అనమాట. మనము ఏంటవి మన పల్లీల్ని కూడా మనము కోర్సుగా గ్రైండ్ చేసాం, ముక్క చెక్క కింద, మెత్తగా పౌడర్ కింద చేయలేదు కదా, అందుకని తినేటప్పుడు కూడా ఆ పలుకులు తగులుతూ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్తో పాటు, రసంతో పాటు, పప్పుతో పాటు నంచుకోవడానికి చాలా బాగుంటుంది. డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకొని తినేసేయచ్చు. రోటీ, పుల్కా అన్నిటితో పాటు తినొచ్చు. అసలు సూపర్ సూపర్ వంకాయ స్పెషల్ కర్రీ అన్నమాట ఇది. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ ఇది. ఇది చేసి ఎప్పుడైనా అంటే ఏదైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చేయొచ్చు, ఎందుకంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది ఎందులోకైనా నంచుకోవడానికి బాగుంటుంది, ఏ రసంతో అయినా సాంబార్తో అయినా. మీ ఇంట్లో కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారంటే కాసింత ఉప్పు కారాలు తగ్గించి వేసుకున్నారనుకోండి, ఇంకా వాళ్ళకి ఒక బౌల్లో కర్రీ వేసిస్తే ఆ కర్రీ కర్రీ అలా తింటారనమాట. వాళ్ళ చేత వెజిటేబుల్స్ తినిపించడమే కదా మన లక్ష్యం. సో ఖచ్చితంగా ఇంత లేత లేత వంకాయలు తెచ్చుకొని చక్కగా ఇలా ఫ్రై చేసుకోండి, స్పెషల్ కారం తయారు చేసి వేసుకోండి. అలాగేనండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని మంచి మంచి టేస్ట్లతో.
మాధవి, ఏం చేస్తున్నావు ఇంట్లో?
పుల్కాలు చేస్తున్నాను.
ఫుల్కాలు, ఓ గుడ్. మరి కర్రీసు?
కర్రీసు వంకాయ విత్ స్పెషల్ కారం, దాల్, పప్పు, ఇంకానేమో బెండకాయ curry.
Oh very good, waiting.
ఒక 2 నిమిషాలు ఆగితే మీకు రెడీ అయిపోతుంది. పొద్దున్న ఏబీసీ జ్యూస్ తాగారా అండి?
Good, super.
Ginger flavour బాగుంది కదా,
Ginger and honey కూడా ఉంది కొంచెం.
honey. మొన్న దలియా చేసాం కదా, ఆ దలియా నాకు తెలిసిన శిరీష గారని నాకు బతుకమ్మ ఈవెంట్లో పరిచయం అయ్యారు. బతుకమ్మ ఈవెంట్కి మమ్మల్ని గెస్ట్గా పిలిచారనమాట. అక్కడ ఆవిడ వచ్చారు. ఆవిడ చాలా పెద్ద పోలీస్ ఆఫీసర్ వైఫ్ అనమాట. ఆవిడ నాకు ఫోన్ చేసి అడిగారు, మాధవి నువ్వు మొన్న ఒకటి చేసావు కదా రెసిపీ, అది దలియాలా, యాక్చువల్లీ అది దలియా రెసిపీ. అయితే ఆవిడకి గుర్తులేదు అది. అదే చేసావు కదా నువ్వు, కొంచెము పల్సగా ఉంది, అన్ని వెజిటేబుల్స్ వేసావు, ఆ రెసిపీ నాకు అర్జెంట్ కావాలి, నువ్వు నాకు సెండ్ చేయవా, ఇప్పుడు నేను వేరే వాళ్ళకి సెండ్ చేయాలంటే, ఎందుకు అని అడిగాను. వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో డైజెస్టివ్ సిస్టమ్ ప్రాబ్లం అయిందంట, సో డాక్టర్ మంచిగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ తినండి అలా అని చెప్పారంట. అందుకని వాళ్ళకి అది పంపించడం కోసం ఆవిడ నన్ను అడిగారు. అది నిజంగా చాలా మంచి రెసిపీ అసలు. ఇంకా ఈ పుల్కాలు అయితే యాజ్ it is, ఇప్పుడు చేసి నేను ఎలా వేసానో అలాగే చేయాలి, ఏమీ తేడా లేదు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా దీని మీద నుంచి తీసి దీని మీద వేసేస్తాం. ఏ ఒక్కటి మనకి డౌటే లేదనమాట, ఖచ్చితంగా పొంగి తీరాల్సిందే.
సో ముందైతే మీకు ఇచ్చేస్తాను ప్లేటు, మీరు తొందరలో ఉన్నారు కాబట్టి కర్రీస్ వేసేస్తాను. ఇది మన వంకాయ విత్ స్పెషల్ కారం, మీకు ఇష్టం కదా బ్రింజాలు.
Yes.
మీకు బాగా నచ్చుతుందిలేండి. ఇందులో మెంతులు కూడా వేసాను కొంచెం. ఇది ప్లెయిన్ పప్పు, కొత్తిమీర వేసాను. స్పూన్ లేదు, ఈ స్పూనే పెట్టేస్తున్నా. బెండకాయ, ఓహో, ఇంకా కర్డ్. ఇది ఫుల్ మీల్ అన్నమాట. ఇంకా మన ఇష్టంలే, ఇంకా కొంచెం సలాడ్ కూడా పెట్టుకోవచ్చు, కీరా అవి సలాడ్ కూడా పెట్టుకోవచ్చు. సరేనండి, మీరు తినేసేయండి, నేను ఇంకో 2 పుల్కా చేస్తాను. బాగుందా?
సూపర్.
మీకు పుల్కాలంటే ఇష్టం కదా?
అంటే మామూలు వంకాయ కాదు ఇది, వంకాయ స్టఫ్డ్ చుట్టుపక్కల వంకాయ చుట్టూ ఉంది masala.
మసాలా, స్పెషల్ మసాలా వంకాయ. పుల్కా ఎలా ఉంది?
As usual phulka super. నేను చెప్తుంటాను అందరికీ, మాధవి ఫుల్కా స్పెషలిస్ట్.
అలా తినాలి దాల్ రోటీలో, ఎక్కువ ఎక్కువ తినాలి దాల్, కర్రీసు, రోటీ అవి మనం తక్కువ తీసుకోవాలి.
గుడ్.
చాలామంది పుల్కా సరిగా రావట్లేదు అనేది ఉంటుంది. నేను చాలా డీటెయిల్డ్గా ఒక పెద్ద వీడియో ఓన్లీ ఫర్ పుల్కాస్ చేశాను, అది చూడండి. యాజ్ it is చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని. ఒకసారి రాకపోవచ్చు, రెండు మూడోసార్లు అయితే ఖచ్చితంగా వస్తుంది కదా. నేను చాలా పెద్ద పెద్ద ఫంక్షన్స్ కూడా బోలెడన్ని పుల్కాస్ ఫటాఫట్ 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 చేసేసేదాన్ని. ఈ మధ్య ఇంట్లో పిల్లలు లేరు, తినట్లేదు, కానీ అంటే తినేవాళ్ళు తక్కువైపోయారు. పిల్లలు ఉంటే ఎక్కువ చేసేవాళ్ళం. వాళ్ళ బాక్సులకి అక్కడ ఇక్కడ తినడానికి.
కొంతమంది అడిగారు, ఇంకో డౌట్ అడిగారు, మీకు చెప్పాలి ఈ టైంలో తక్కువని గుర్తొచ్చింది. మేడం మీరు వాడే ఆట ఏంటో చెప్పరా ప్లీజ్ అని అడిగారు. పేరైతే గుర్తులేదు, ఒక సిస్టర్ అడిగారు, నాకు పుల్కాలు సరిగా రావట్లేదు, మీరు వాడే ఆట ఏ కంపెనీదో చెప్పండి అని. కంపెనీతో సంబంధమే లేదు, నేను ఎప్పుడు అసలు ఒక బ్రాండ్ కొననే కొనను. ఏ బ్రాండ్ మనకు అవైలబుల్గా ఉంటే ఆ బ్రాండ్ తీసేసుకుంటాను. ఒకప్పుడు అయితే గోధుమలు తెచ్చి పట్టించే వాళ్ళం, కానీ ఇప్పుడు అలా చేయట్లేదు. ఎందుకంటే పిల్లలు కూడా లేరు, పాప యుఎస్లో ఉంటుంది, బాబు వేరే చోట ఉంటాడు, ఇంకా మేమిద్దరమే ఎక్కువ తినడానికి అంత పట్టించడము అవన్నీ ఎందుకు అనేసి. అయితే ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ తీసుకుంటాం. అదేమి కాదండి, బ్రాండ్తో సంబంధమే లేదు అసలు. ఏదైనా పిండి కలుపుకొని దాన్ని నానేసి చేసి పద్ధతిలో ఉంటుంది, ఇంతే సేమ్. ఎవరు చేసినా వచ్చేస్తాయి. ఇలా ఒక్కసారే తిప్పుకోండి, పొయ్యి మీద నుంచి పెనం, పెనం మీద నుంచి పొయ్యిలో వేసేయాలి. That's it పుల్కా అంటే. అయితే ఒక్కసారిలో రావాలని ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, ఖచ్చితంగా ఫస్ట్ టైం రాకపోవచ్చు, కానీ సెకండ్, థర్డ్ టైం, ఫోర్త్ టైంలో చక్కగా వచ్చేస్తాయి, అన్నీ పొంగుతాయండి. పిండిని మీరు ఒక అరగంట గంట నానేయండి, లేకపోతే 2 అవర్స్ నానేసేయండి, ఇంకా మంచిగా పొంగుతాయి. ప్రతి ఒక్కటి పొంగుతుంది, డౌటే లేదు. ఏ కర్రీ అయినా గ్రేవీ కర్రీస్, మసాలా కర్రీస్ అన్నిట్లోకి, పప్పులోకి సూపర్గా ఉంటుంది అనమాట పుల్కా అయితే. దీనికంటూ స్పెషల్గా అంటే మసాలా ఏం వేయలేదు కాబట్టి అన్నిట్లోకి సూట్ అయిపోతుంది. కాకపోతే వెంట వెంటనే తీసేయకండి, కొద్దిగా కాలే వరకు ఉండి పొయ్యి మీద వేస్తే పొంగుతాయి. పచ్చిగానే వేసేస్తే పొంగవు. ఇప్పుడు మనం వేసేస్తున్నాం చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ పుల్కా పొంగాల్సిందే అలా. మన మసాలా వంకాయ అండి సూపర్ ఉంటుంది. రోటీలో ఇలా ముంచుకొని అలా తింటుంటే అలా కరిగిపోతుంది అనమాట. సో నాకు ఒకటి తినేయాలనిపించింది ఇప్పుడు. సో ఇంట్లో అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఓకే.